తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం కోటెం ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ వైఎస్ జగన్ ఆయన మాట్లాడుతూ ఈ క్యాంప్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేశారు ఆర్బీకేలను నీరు గార్చేశారు అని తన ఆవేదన వ్యక్తం చేశారు ఈ క్రాప్ వ్యవస్థను పూర్తిగా నీరు గార్చేశాను దళారీలు లేకుండా పంటలు కొనుగోలు చేసి ఆర్బీకే వ్యవస్థను నీరు గార్చిన పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం ఎరువులు విత్తనాను పురుగుల మందులు ఇవన్నీ కూడా నాణ్యతను పరిశీలించి నాణ్యతకు ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తూ రాష్ట్రంలో ప్రతి ప్రతి రూరల్ కాన్స్టిట్యున్సీలో నూట నలభై ఆరు లాబులు ఏర్పాటు చేసి కాన్స్టిట్యున్సీకి ఒక లాబును ఏర్పాటు చేసి ఆ లాభులన్నీ అందుబాటులో తీసుకొని వచ్చి విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగుల మందులు కానీ ఆర్బీకేల ద్వారానే నాణ్య గ్యారంటీ ఇస్తూ రైతులకు గ్రామంలోనే రైతులకు అందుబాటులో ఉండే పరిస్థితిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా గాలికి వదిలేసి ఈ రోజు మళ్ళీ రాష్ట్రంలో కల్తీ విత్తనాలు కల్తీ ఎరువులు కల్తీ పురుగుల మధ్య పురుగుల మందుల మధ్య రైతు జీవితం తల్లండిని ఉన్న పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది మేము తీసుకొచ్చి